భగవద్గీత జయంతిని పురస్కరించుకొని దేవాలయాలు-ధార్మిక సంస్థల ఐక్యవేదిక ఆధ్వర్యంలో డిసెంబర్ 9 నుండి 15 వరకు గీతా జయంతి వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఐక్యవేదిక కన్వీనర్ ఎన్సిహెచ్ వేణుగోపాలాచార్యులు, కో కన్వీనర్లు నాగవెల్లి ప్రభాకర్, పర్వతం శ్రీధర్ కుమారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భగవద్గీత జయంతిని పురస్కరించుకొని దేవాలయాలు-ధార్మిక సంస్థల ఐక్యవేదిక ఆధ్వర్యంలో డిసెంబర్ 9 నుండి 15 వరకు గీతా జయంతి వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఐక్యవేదిక కన్వీనర్ ఎన్సిహెచ్ వేణుగోపాలాచార్యులు, కో కన్వీనర్లు నాగవెల్లి ప్రభాకర్, పర్వతం శ్రీధర్ కుమారులు ఒక ప్రకటనలో తెలిపారు. వారోత్సవాలలో భాగంగా సోమవారం జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సామూహిక భగవద్గీత పారాయణం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి నుండి శనివారం వరకు పట్టణంలోని అన్ని దేవాలయాలలో సామూహిక భగవద్గీత పారాయణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, అలాగే ముగింపుగా డిసెంబర్ 15న స్థానిక రవి మహల్లో ప్రతి సంవత్సరం లాగానే 1000 మంది భక్తులచే సామూహిక భగవద్గీత పారాయణం, శాస్త్రగల గీతార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారు పాల్గొని భక్తులకు తమ ఆధ్యాత్మిక ప్రవచనాన్ని అందజేశారని, కావున సూర్యాపేట పట్టణ పరిసర గ్రామాల భక్తులు వందలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వారు కోరారు.